హాయ్ హలో, నేను మీ మౌనిక. ఈరోజు అయితే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. శని ఆదివారం వాళ్ళు వస్తే మా పిల్లలు మేము ఇంటి దగ్గర ఉంటే చాలు ఎక్కడికో చోట తీసుకెళ్ళు అని అడుగుతూ ఉంటారు. మేమైతే మాకు దగ్గరలో ఉన్న ఉండవల్లి గుహలు అన్న చోటుకైతే వచ్చాము, వచ్చేసాము, టికెట్లు తీసుకున్నాము. ఇంక ఇలా వస్తూ ఉండగా లోపలికి ఎంటర్ అవ్వగానే ఇల్లు బాగు ఎవరో అర్థం కాలేదు అసలు నాకు. చాలాసేపు అలా చూస్తూ ఉండిపోయాను. తర్వాత మా ఆయన అడిగితే ఆయన అంటున్నాడు, వాళ్ళు ఒక మతం అలా తీసుకొని అలా ఉంటారని చెప్పేసి అన్నాడు. తర్వాత ఇంకా చూస్తూ అసలు ఎంత పచ్చగా ఉందో వాతావరణం, ఇంకా వర్షం పడితే ఇంకా ఎలా ఉంటుందో అసలు చల్లగా ఉంది. సాయంత్రం పూట మేము వెళ్ళింది ఫోర్ ఫైవ్ అలా అవుతుంది టైం. అసలు వెనక వ్యూ చూడంగానే ఫోటో ఫస్ట్ ఫోటో తీసుకున్నాము కొన్ని ఫొటోస్. మా పిల్లల్ని సర్దుకొని అలా ఫోటోలు అసలు ఒక చోట ఉండట్లేదు, ప్రశాంతంగా ఉంది వాతావరణం మాత్రం. ఇంకా అలా కొంచెం పైకి వెళ్ళిపోయాము. పైకి వెళ్ళంగానే ఇంకో అసలు వ్యూ వెళ్తూ ఉంటే బాగుంది అసలు చూడడానికి. వ్యూ చుట్టుపక్కల మొత్తం చల్లటి గాలి, వాతావరణం బాగుంది. ఇలా మెట్లు ఎక్కేసుకొని పైకి అయితే వెళ్తున్నాము. చూసారు కదా ఎలా ఉందో వెనకాల, అసలు వ్యూ బాగుంది కదా. ఇంక పైకి రాగానే ఇంకొన్ని ఫొటోస్ దిగాము. అది చాలా వరకు అందరు ఫొటోసే తీసుకుంటున్నారు, కొన్ని కొన్ని వీడియోలు తీసుకుంటున్నారు కొంతమంది. మా బుడ్డోడైతే నా వెనకాలే. ఇంకా చూడండి, ఇలా కొంచెం పైకి వెళ్ళంగానే ఇలా ప్రశాంతంగా అలా నుంచున్నాను నేను. అసలు ఆయన వీడియో తీస్తున్న విషయం కూడా నాకు తెలియలేదు. ఇలా నుంచున్న తర్వాత ఇంక పైకి వెళ్తే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఇవే మనం చూడబోయే ఉండవల్లి గుహలు అంటారండి వీటిని. ఇంకైతే ఇలా దిగి ఒక ఫోటో తీసుకున్నాము అటు కనబడుతూ. ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే ఇంకా లోపలికి వెళ్ళిపోయాము మనం. ఇంకా మా బుడ్డది మాత్రం భలే చలాకీగా ఉంటుందండి. ఇంకా వెళ్తున్నాము. మూడు స్టెప్పులుగా ఉంది ఇక్కడ. ఫస్ట్ స్టెప్కి అయితే వచ్చేసాం మనం. చూస్తున్నారు కదా, అలా లోపలికి ఎంటర్ అవ్వగానే నాకే కొంచెం భయంగా అనిపించింది, అసలు ఇప్పుడు వెళ్ళలేదు కదా. అలా వెళ్తూ కొంచెం లోపలికి వెళ్ళంగానే ఇంక అన్ని గబ్బిలాలు వాటిని చూసి ఇంకా కొంచెం భయపడ్డారు మా పిల్లలైతే. గుహలు కదండి, కొంచెం బాగా లోపలికి వెళ్తే కొద్దీ కొంచెం భయం అనిపించింది, కానీ బాగుంది. చాలా వరకు జనం బాగున్నారులేండి. లోపలికైతే చూసాము, వెళ్తున్నాము. ఇంకా చూస్తున్నారు కదా గబ్బిలాలు ఎలా ఉన్నాయి, ఇంకా క్లియర్గా చూసాము మేమైతే. మా పిల్లలు ఇంకా వద్దునేసి ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే ఇంకా స్టార్ట్ అయ్యాము మేము. సెకండ్ దానికైతే వెళ్తున్నాము.
అలా స్టార్ట్ అయ్యి మరి సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం మనం. మూడు స్టెప్పులుగా ఉందని చెప్పాను కదా. ఇంకా గుహలు గుహలు అంటే గుహలు చాలా బాగుంది లోపలికి వెళ్ళే కొద్దీ. ఇంకా చూస్తున్నారా ఎలా ఉన్నాయో గబ్బిలాలు. ఇంకా చాలా ఎందుకుంటే ఇంకా బయటికి వెళ్తే వెళ్తున్నాం మనం.
మా పిల్లలు మాత్రం బాగా యాక్టివ్గా భలే చూస్తున్నారు. అసలు చూసే కొద్దీ నాకన్నా యాక్టివ్గా ఉన్నారు వీడియోస్. ఇంకా అక్కడ కూడా కొన్ని పిక్స్ అయితే దిగాము. దిగేసి ఇంకా మనం వెళ్ళిపోతాం సెకండ్ దానికి. సెకండ్లోకి వెళ్ళిన తర్వాత ఇదిగో ఇలా ఉందండి లోపలికి వెళ్ళంగానే అసలు భలేగా ఉంది చూడడానికి. అది చిన్న చిన్న గదులు ఉంటాయి అలా ఉన్నాయి అసలు, రాళ్లతో మొత్తం రాళ్లతో ఉన్నాయి కట్టడాలన్నీ. ఇంకా ఇలా నిచ్చెన దారి ఉంది, లోపల నుంచి ఇంకా మనకు మెట్ల దారి కూడా ఉంది. ఇంక మేమైతే మెట్ల మీద నుంచి వచ్చేసాము, మెట్ల మీద నుంచి వెళ్ళాము. మన నిచ్చెన ఎక్కలేరు కదా చిన్నపిల్లలు. ఇలా ఎక్కిన తర్వాత లోపలికి వెళ్ళేసరికి ఇంకా చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ఫోటోలు దిగాలి ఫోటోలు దిగుతున్నారు. అన్ని రాళ్ళ మీద అలా లోపలికి వెళ్తే ఇది మనకి స్టార్టింగ్లో సెకండ్ దాంట్లో వినాయక స్వామి ఉన్నాడు ఒక పక్కన లెఫ్ట్ సైడ్లో. ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి పైనుంచి చూసే కొద్దీ అసలు భలే కనిపిస్తుంది. వాతావరణం చూసారా ఎలా ఉందో, చల్లగా అసలు గాలి వీస్తూ అటు బస్సులు వెళ్తూ ఉన్నాయి, చుట్టుపక్కల పొలాలు, నీళ్ళు వేరు. మా పిల్లలు చూసారా చిన్న గూళ్ళ ఉంది అది, రాళ్ళతోనే ఉంది లోపల మొత్తం. అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఇంకా అక్కడ కొన్ని ఫోటోలు దిగాము. సెకండ్ దాంట్లో అండి ఇది. కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత నేను దిగాను అక్కడ, వాళ్ళు దిగిన తర్వాత ఫొటోసు. అది ఎలా కూర్చుందో చూడండి మా బుడ్డమ్మ. అలా కూర్చున్న తర్వాత నేను ఇటు నుంచి చూస్తున్నాను, <laughs> నాకు ఫోటో దిగని. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ దిగాము. తర్వాత ఇంకా థర్డ్ ఉంది, థర్డ్లో థర్డ్లో ఇది మేము ఉంది ఇప్పుడు థర్డ్లోనే. ఇంకా పైకి వెళ్ళడానికి ఉంది, అది చూసారు కదా బోర్డు, నో ఎంట్రీ అంట. ఫోర్త్ కూడా ఉంది కానీ అటు వెళ్ళనివ్వట్లేదు ప్రస్తుతానికి మనల్ని. ఇంకా అక్కడ దిగి అక్కడ చూసుకొని కొన్ని ఫొటోస్ కొంతసేపు అలా ఉన్న తర్వాత ఇంకా మనం the third ఫ్లోర్లో ఇంకో ప్లేస్ ఉంది, మీకు చూపించాలి. రంగనాథ స్వామి లోపలండి. అసలు విగ్రహం చూడంగానే అసలు అదో గూస్ బంప్స్ లాగా అలా భలేగా ఉంది అసలు, చూడడానికి బాగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని ఇంకా చూడండి ఎంత పెద్దదో, బాగుంది అసలు చూడడానికి. అంతా రాళ్ళ మీద ఇలా చెక్కేసుకొని భలే ఉంది బా అసలు. స్వామివారు అలా పడుకున్నట్టు అలా ముట్టుకుంటూ స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా పిల్లల్ని మేము అన్న చూసుకుంటూ ఇంకా స్వామివారి దర్శనం అయితే అయిపోయింది, మనం చూసుకున్నాము. ఇంకా బయ బయటకు అయితే వచ్చేస్తున్నాము. చూస్తున్నారు కదా ఎంత పెద్దదో అసలు శిల్పం, బాగుంది అసలు చూడడానికి శిల్పం మాత్రం. ఇంకా అన్ని రాళ్ళ మీద చెక్కడం చెక్కారండి, అసలు భలేగా ఉంది. ఎంతైనా పూర్వకాలం లాంటిది కదా, బాగుంది చూడడానికి. అదొక చిన్న చిన్నపిల్లలు కదండి మా పిల్లలు, చూపిస్తూ చెప్పుకుంటూ ఇలాగైతే వచ్చేసాము మేము ఇంకా బయటికి. ఇది తాడులో ఉందండి, చూడొచ్చు. ఇలా ఎప్పుడైనా ఇలా ఇటు వచ్చినప్పుడు మాత్రం చూడండి తప్పకుండా, బాగుంటుంది చూడడానికి. వ్యూ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇలా చూపించుకుంటూ చెప్పి వాళ్ళకి చే మాకు తెలిసిన కొన్ని కొన్ని చెప్పుకుంటూ ఇంక ఇలా అయితే మేమైతే మా సాటర్డే ఇలా జరిగింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాం. బాయ్.